మన పద్మనాయక వెల్మ అసోసియేషన్ నిర్మాణం కొరకు కిరణ్ గారు ఏదైతే ఉందో వారు కాంట్రిబ్యూషన్ చేయడం జరిగింది 60 లక్షల రూపాయలు. మరియు వెంకటేశ్వరరావు గారితో చాలా సంవత్సరాలు వారితో కలిసి వర్క్ చేయడం జరిగింది. వీరి ఫాదర్ తోటి, మా బావగారు దేవేంద్రరావు గారితో కూడా సాన్నిధ్యంతో ప్రతి ఎలక్షన్లో కానివ్వండి, ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, కార్పొరేషన్ కానివ్వండి, మున్సిపల్ కానివ్వండి, మన ఎలక్షన్స్లో కూడా పద్మనాయకలో చాలా అభిమానంతో తిరిగి చాలా వరకు ప్రతి విలేజ్లో ప్రతి పొజిషన్కి వెళ్ళి కవర్ చేయడం కూడా జరిగింది. వారికి ఉన్నటువంటి సాన్నిధ్యం అటువంటిది. అలాగే మేము కూడా చాలా కొనసాగించడం కూడా జరిగింది వారితోటి. అట్లే కిరణ్ కూడా ఏదైతుందో వారు బిజినెస్ అభివృద్ధి చేస్తూ క్రషర్ కానివ్వండి, రియల్ ఎస్టేట్లో కానివ్వండి అభివృద్ధి చెందడం జరిగింది. వారు ముందుకు వచ్చి పద్మనాయకకు 60 లక్షల రూపాయలు డొనేషన్ చేయడం అనేది చాలా అదృష్టం మనందరికీ ఇంకా భావిస్తున్నాను. వీరు అభివృద్ధి కూడా అలాగే చెందాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. సాధ్యమైనంత వరకు మనం ఫంక్షన్ హాల్ ఏదైతే ఉన్నదో అందరం కలిసి ఐకమత్యంగా తిరిగి కలెక్షన్ చేసి త్వరగా దాన్ని ఏదైతే ఉన్నదో కంప్లీట్ చేయాలని ఆశిస్తున్నాం. Thank you very much.